Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకి ఒక రకంగా సీట్ రాని వాళ్ళకు కొంత ఊరటనిచ్చే విషయం ఏంటి అంటే, ఫేజ్ 1లో నియర్లీ 75 స్టూడెంట్స్ join అవ్వలేదు, రిపోర్ట్ చేయలేదు. అంటే ఆ సీట్లన్నీ నెక్స్ట్ క్యారీ ఫార్వర్డ్ నెక్స్ట్ ఫేజ్ 2లకి మనకు మిగులుతాయి కదా. సీట్ రాని వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో సీట్ రాని వాళ్ళకి చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సార్ మరి వాళ్ళు ఎందుకు జాయిన్ అవ్వలేదు అంటే చూద్దాం, లాస్ట్ వరకు నేను ఆ కన్క్లూజన్ ఇస్తాను. ఒకసారి మనం ఇది లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. టుడే సెషన్ వచ్చేసి not reported in phase 1. Phase 1లో seat వచ్చింది, వాళ్ళు రిపోర్ట్ చేయలేదు, జాయిన్ అవ్వలేదు MBBS కాలేజీలల్లో. వాళ్ళ నెంబర్ ఇచ్చాడు క్లియర్గా, వాళ్ళ పేర్లు, రిజర్వేషన్ వెరీ క్లియర్గా ఇచ్చాడు. అది మీకు చూపిస్తాను. సార్ ఎక్కడ చూసుకోవాలి సార్ ఇది అని అంటే జస్ట్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ, దీన్ని ఇలా క్లిక్ చేయండి. ఇక్కడ ఇచ్చారు చూడండి, MBBS convener quota 2025-26 list of not reported candidates after phase 1. వీళ్ళకి సీట్ వచ్చింది కానీ రిపోర్ట్ చేయలేదు. ఓకే, ఇది MDS, ఇది కాదు మనకు కావాల్సింది ఇది. దీన్ని క్లిక్ చేయండి. ఇలా లిస్ట్ నియర్లీ 3 పేపర్స్ ఇచ్చాడు. ఓకే, ర్యాంక్ ఇచ్చారు, స్కోర్ ఇచ్చారు, నేమ్ ఇచ్చారు, ఏరియా ఏయుఐ ఎస్వియుఐ ఇచ్చారు, కేటగిరీ కూడా ఇచ్చాడు. సో మనం ఈజీగా ఫిల్టర్ చేసుకోవచ్చు. మీరు ఎస్సీ అనుకోండి, అరే ఎస్సీలో ఎంతమంది వెళ్ళిపోయారు. ఓ ఏయు అనుకోండి, సార్ నేను ఏయు రీజియన్ సార్, మొత్తం కలిపి ఎంతమంది వెళ్ళిపోయారు అనేది వెరీ క్లియర్గా మనం చూసుకోవచ్చు. నేను దీన్ని కొంచెం నా వేలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, మా ర్యాంక్ నేనేం చెప్తాను అంటే ర్యాంక్ చెప్తాను. ఓకే, మార్క్స్ ఒక మార్క్ దగ్గర చాలామంది ఉన్నారు కదా, సో నేను ర్యాంక్ చెప్తాను, ఏ రీజియనో చెప్తాను. ఒక్క నిమిషం. ఓకే, the first one 1518 rank వచ్చిన, అంటే ఇక్కడ చూడండి 598 మార్క్స్, 1518 ర్యాంక్ వచ్చిన ఏయు ఓసీ స్టూడెంట్ జాయిన్ అవ్వలేదు. ఓకే, నెక్స్ట్ 1558వ ర్యాంక్ వచ్చిన ఆ ఎస్వియు ఓసీ స్టూడెంట్ జాయిన్ అవ్వలేదు. సో 1718 ర్యాంక్ వచ్చి 595 మార్క్స్ వచ్చి ఓసీ జాయిన్ అవ్వలేదు. నెక్స్ట్ 2043 ర్యాంక్ వచ్చి 592 మార్కులు వచ్చి ఏయు రీజియన్ జాయిన్ అవ్వలేదు. సార్ ఎందుకు జాయిన్ అవ్వలేదు అంటే మీకు కూడా తెలుసు. ఓకే సార్, వాళ్ళందరూ ఆల్ ఇండియా కోటా ఎయిమ్స్ వచ్చి ఉంటుంది కదా సార్, లేదా మంచి మంచి కాలేజీలలో వచ్చి ఉంటుంది, అందుకని జాయిన్ అవ్వలేదు. సో ఇది మనం ముందే అనుకున్నాం, 550 560 అబవ్ వచ్చిన వాళ్ళు. కానీ కొంచెం అబ్నార్మల్ ర్యాంక్ కూడా చూస్తాం చూడండి, మీకు కొంత రిలీఫ్ అనిపిస్తుంది. ఇక్కడ మీరు కూడా ఎక్స్పెక్ట్ చేశారు. చూద్దాం లాస్ట్ వరకు, ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తాను.
నెక్స్ట్ 2123 join అవ్వలేదు ర్యాంక్. ఓకే, 2182 తెలుసు మనకు, జాయిన్ అవ్వలేదు. 2312, 2921 నీట్ ర్యాంక్. ఇది నీట్ ర్యాంక్, స్టేట్ది కాదు, నీట్ ర్యాంక్ వెరీ క్లియర్ ఇచ్చారు. ఇక్కడ రిజర్వేషన్ ఇచ్చారు. వీళ్ళంతా ఓసీ వాళ్ళు చూడండి, వీళ్ళంతా ఓసీ వాళ్ళు, ఎందుకంటే వీళ్ళకి ఆల్ ఇండియా కోటా వచ్చింది. 3547 ఎస్వియు జాయిన్ అవ్వలేదు. 4131 ర్యాంకు జాయిన్ అవ్వలేదు. ఓకే, ఏయు 4554 ర్యాంక్ జాయిన్ అవ్వలేదు. 4571 జాయిన్ అవ్వలేదు. 5016 జాయిన్ అవ్వలేదు. 5030 జాయిన్ అవ్వలేదు. 6781, 6861, 7071, 7205, 8182, 8182. ఓకే, వీళ్ళు ఏయు వాళ్ళు, ఏయు 8671 ర్యాంక్, 9683 ర్యాంక్, 9711 ర్యాంకు, 10283 ర్యాంక్, 10970 ర్యాంక్, 11432, 11770, 13398, 14007, 14105, 17693 ర్యాంక్, 21934, 22408, 23194, 25130. ఈ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎవ్వరు జాయిన్ అవ్వలేదు. ఇది మనం ఎక్స్పెక్ట్ చేసింది, మనం అందరం ఎక్స్పెక్ట్ చేసిందే, ఎందుకంటే వీళ్ళు ఎలాగో ఆల్ ఇండియా కోటాకు వెళ్తారు అని. ఇక్కడ మీకు కేటగిరీ కూడా ఇచ్చారు చూడండి, ఓసీ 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 అని, బీసీడీ వాళ్ళు కూడా, SC3 వాళ్ళు కూడా, ఓకే, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు జాయిన్ అవ్వలేదు. ఇది మనం ఎక్స్పెక్ట్ చేసినాం ఫస్ట్ పేపర్. ఇక్కడ నుంచి కొంచెం చూడండి, కొంచెం అబ్నార్మల్ ర్యాంక్స్ కనిపిస్తాయి. 26,336, 527 మార్క్స్ జాయిన్ అవ్వలేదు. 27,142, okay, 526 marks, 34,314, 517 marks join అవ్వలేదు. వీళ్ళు ఎస్సీ కేటగిరీ చూడండి. మీరు 520 అంటే సార్ వాళ్ళకి ఆల్ ఇండియా కోటా వచ్చిందా సార్ అని మీరు డౌట్ పడకండి. ఇక్కడ ఎస్సీ వాళ్ళు ఉన్నారు, ఎస్సీ కేటగిరీలో వచ్చి ఉంటుంది అక్కడ. నెక్స్ట్ 38,650, ఓకే, 513 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా జాయిన్ అవ్వలేదు, ఓసీ వీళ్ళు, ఓకే, అయినా జాయిన్ అవ్వలేదు చూడండి. నెక్స్ట్ 38,782 ర్యాంక్, 512 జాయిన్ అవ్వలేదు. 41,458, 510 మార్క్స్ వచ్చిన వాళ్ళు జాయిన్ అవ్వలేదు. ఎక్కడ? ఆంధ్రప్రదేశ్ ఫేజ్ 1లో వీళ్ళందరూ ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోయి ఉండొచ్చు. 43,078 అంటే 508 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా, 43,408 marks, 44,460, okay, 44,929 marks. Okay sir, నాకు 490 మార్క్స్ వచ్చినాయి, నాకు సీట్ రాలేదు సార్. వీళ్ళు చూడండి 507 వచ్చినా జాయిన్ అవ్వలేదు ఇక్కడ అని మీకు డౌట్ వస్తుంది కదా. చూడండి మీకు అంటే ఫేజ్ 2లో మీరు 490, 49 అలా ఉన్న వాళ్ళందరికీ వచ్చేస్తుంది మనకు మ్యాక్సిమం ఇక్కడ.
Okay, 45,354. Okay, join అవ్వలేదు. 49,201 rank, 503 marks. 49,596 rank, 502 marks. Okay, 50,911, 501 marks వచ్చిన స్టూడెంట్ కూడా జాయిన్ అవ్వలేదు. వాళ్ళు ఓసీ వాళ్ళు, రిజర్వేషన్ కాదు, ఓసీ ఉన్న ఓసీ స్టూడెంట్ వాళ్ళు జాయిన్ అవ్వలేదు చూడండి. 53,747, 499 మార్క్స్ వచ్చినాయి, కానీ ఆల్ ఇన్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జాయిన్ అవ్వలేదు. అంటే వాళ్ళకి ఆల్ ఇండియా కోటా రావచ్చు. ఇది రిజర్వేషన్ అండి, ఇది ST reservation. Okay, all India కోటాలో సీట్ రావచ్చు. ఓకే, అది. Next 55,536 mark rank, 497, Andhra Pradesh phase 1 join అవ్వలేదు. ఓకే, 55,735, 497 మార్క్స్ వాళ్ళు కూడా జాయిన్ అవ్వలేదు. 55,763, 497. ఇక్కడ కేటగిరీలు వస్తున్నాయి చూడండి, బీసీసీ, ఎస్టీ, బీసీడీ, బీసీసీ కదా అది, ఎస్టీజీ, SC3, వీళ్ళు ఎవరు జాయిన్ అవ్వలేదు చూడండి. 56,546, 58,982, 494. మీకు డౌట్ వస్తుంది, సార్ 494 ఎందుకు జాయిన్ అవ్వలేదు సార్, వాళ్ళకి ఆల్ ఇండియా కోటా వచ్చింటుందా అంటే వచ్చి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎస్సీ రిజర్వేషన్ ఉంది, ఎస్టీ రిజర్వేషన్ ఉంది, ఇది కేటగిరీలో వచ్చే పాసిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ 64,291 మార్క్స్ ఏమో 490. అంటే ఇప్పుడు ఈ మార్క్స్ ఉన్న వాళ్ళకు బీసీడి తీసుకుందాం. బీసీడి ఎవరన్నా 489, 490 మార్క్స్ ఉన్న వాళ్ళకి సీట్ రాలేకది కదా రౌండ్ 1లో, ఫేజ్ 1లో, రౌండ్ 2లో వస్తుందని అర్థం. ఓకే, అంతే కదా మన థింకింగ్ అంతవరకు. ఓకే, పాసిబిలిటీస్ ఉంటుంది. 71,488, 484 marks. Okay, allotted seat ఎక్కడ ఏ కాలేజీలో వచ్చిందో కూడా ఇచ్చారు క్లియర్గా. ఏ కాలేజీలో వచ్చింది, ఏ కేటగిరీ వెరీ క్లియర్గా వచ్చింది. వాళ్ళ కేటగిరీ ఇచ్చారు, ఏ కేటగిరీలో సీట్ వచ్చిందో కూడా ఇచ్చారు. Okay, next 74,094, 482 marks not joined, not reported. 77,012 అంటే 77,012, 480 మార్క్స్ వచ్చిన వాళ్ళు. వీళ్ళు ఏ రీజియన్ అంటే ఎస్వియు రీజియన్ వాళ్ళు. ఓకే, 82,679 అంటే 476 మార్క్స్ ఎస్వియు రీజియన్ వాళ్ళు జాయిన్ అవ్వలేదు. 89,678, okay, 471 not joined. 98,034, 465 marks not joined. 99,933, 464 marks not joined. Okay, ఇక్కడ చూడండి, 1 lakh rank వచ్చింది నీట్లో, 1,03,716 ర్యాంక్ వచ్చి 462 మార్క్స్ వచ్చి ఎస్వియు ఉండి జాయిన్ అవ్వలేదు ఆంధ్రప్రదేశ్లో. ఎలా సార్ ఈ పాసిబుల్ అవుతుంది అంటే రిజర్వేషన్ ఉంది, మేబీ ఆల్ ఇండియా కోటాలో వచ్చి ఉంటుంది. నేను చెప్పాను కదా, ఆల్ ఇండియా కోటాలో అబ్నార్మల్గా కొద్దిమందికి చాలా తక్కువ మార్కులు వచ్చిన సీట్లు వచ్చినాయని. నెక్స్ట్ 1,07,213, 1,07,213, 459 marks not joined. వీళ్ళంతా ఎస్వియు.
1,16,227, 454 marks వచ్చింది, join అవ్వలేదు. 1,16,428, 453 marks SVU వాళ్ళు join అవ్వలేదు. 1,18,003, 452 marks not joined. 1,20,397, 451 marks not joined. Okay, ఇలా ఎంతమంది ఉన్నారు సార్ అంటే 75 స్టూడెంట్స్ ఉన్నారు, 75 స్టూడెంట్స్ ఉన్నారు. మనం ఎక్కడున్నాం? ఇక్కడ 69 ప్లేస్లు ఉన్నాం. నెక్స్ట్ 1,47,361, 435 మార్క్స్ వచ్చిన స్టూడెంట్ కూడా ఎస్సీ ఏయూ రీజియన్, వీళ్ళు ఏయూ రీజియన్ చూడండి, జాయిన్ అవ్వలేదు. ఓకే, నెక్స్ట్ 1,48,555, 434 మార్క్స్ వచ్చింది, ఆ ఏయూ రీజియన్ జాయిన్ అవ్వలేదు. చూడండి అబ్నార్మల్గా మీరు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా సార్? 440, 450 మార్క్స్ సీట్ రావడమే కష్టం సార్, అలాంటి సీట్ వచ్చిన వాళ్ళు రిపోర్ట్ చేయట్లేదు అంటే చేంజెస్ ఉంటాయని చెప్పాను కదా. అందుకే లాస్ట్ రౌండ్ వరకు గివప్ ఇవ్వద్దు my dear students and parents. Okay, next 72 ఇది సారీ 1,51,992, 432 మార్క్స్ వచ్చి ఏయు ఉండి ఓసీ ఇక్కడ మైనారిటీ, ఓకే మైనారిటీ దాంట్లో వచ్చి జాయిన్ అవ్వలేదు వాళ్ళు. ఓకే, మీకు అలాటెడ్ సీటు, అలాటెడ్ కేటగిరీ ఉన్న అలాటెడ్ ఏ దేంట్లో సీట్ ఇచ్చారనేది కూడా ఇక్కడ ఇచ్చారు. Next 1,96,278 rank, 407 marks ST join అవ్వలేదు. Okay, 2,45,523 marks, 382 rank phase 1లో join అవ్వలేదు. 3,44,706 ర్యాంక్ అంటే 3,44,706 ర్యాంక్, 338 మార్కులు ఎస్వియుల సీట్ వచ్చినా జాయిన్ అవ్వలేదు. మీరు ఓకే టెన్షన్ పడుతున్నారు. నేను అనేది ఏంటి అంటే మీరు కొంత ఎక్స్పెక్టెడ్, మేము చాలామంది, నేనే అని కాదండి, చాలామంది ఎక్స్పర్ట్స్ కట్ ఆఫ్స్ ఇచ్చారు లాస్ట్ ఇయర్ని బేస్ చేసుకొని. ఈ అనాలిసిస్ని అన్నిటిని బట్టి మీరు సార్ మీరు ఇచ్చిన కట్ ఆఫ్కి రాలేదు సార్ సీటు అని టెన్షన్ పడ్డారు. ఫస్ట్ ఫేజ్లో ఇలా ఉంటుంది. ఇప్పుడు చూడండి సెకండ్ ఫేజ్లో కూడా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటారు. కొన్ని సీట్స్ కూడా ఎక్స్ట్రా యాడ్ అయ్యాయి. ఓకే, ఆ సీట్స్ ఎక్స్ట్రా యాడ్ అయ్యాయి. నేను అది కూడా వీడియో చేయబోతున్నాను నెక్స్ట్. ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ లేండి, అది ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ సీట్స్ యాడ్ అయ్యాయి. తెలంగాణలో ఒక కాలేజ్, కొత్త కాలేజ్ అలాట్ అయింది. సో ఆల్ ఇండియా కోటా కూడా మ్యాక్సిమం కాలేజెస్ పెట్టండి. ఓకే, మాపప్ రౌండ్ వరకు గివప్ ఇవ్వకండి. ఓకే, లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉండండి. ఓకే, ఒకసారి అప్లై చేశారు కదా, సీట్ వస్తుందా రాదా చెక్ చేసుకోవడమే. ఒకవేళ సీట్ వచ్చింది అంటే ఇమ్మీడియట్గా లాంగ్ టర్మ్ క్యాన్సిల్ చేసుకోండి, అది ఆ ప్రిపరేషన్ ఇమ్మీడియట్గా వచ్చి జాయిన్ అయిపోండి. ఓకే, ఇక్కడ నేను ఇచ్చే కన్క్లూజన్ ఏంటి అంటే టోటల్ ఏయూ వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్ అంటే 32 స్టూడెంట్స్ ఉన్నారు 75లో. 32 ఏయూ స్టూడెంట్స్ రిపోర్ట్ చేయలేదన్నమాట ఫేజ్ 1లో. ఎస్వియులో 28 స్టూడెంట్స్ ఉన్నారు, 28 స్టూడెంట్స్ ఎస్వియు అవుట్ ఆఫ్ 75లో.
AP non local. AP non local అంటే వీళ్ళు ఎస్వి నుంచి ఏపీలా, ఏపీ నుంచి ఎస్వీలా అప్లై చేసిన వాళ్ళు అనమాట. ఓకే, అటువంటి స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? 15 స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళు రిపోర్ట్ చేయలేదు ఆంధ్రప్రదేశ్ ఫేజ్ 1లో. ఓకే, 75 స్టూడెంట్స్, టోటల్గా 75 స్టూడెంట్స్. సార్ ఎందుకంటే maybe they got seat in all India quota, అదొక రీజన్ అయి ఉండొచ్చు. ఇంకొకటి what ever maybe phase 2కి కాంపిటీషన్ కాకపోవచ్చు కదా సార్ అంటే నేనైతే ఎస్ అని చెప్తాను. ఓకే, ఎందుకంటే అకార్డింగ్ టు రూల్స్ వీళ్ళు ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ రౌండ్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే. మీకు కాలేజ్ నచ్చకుండా జాయిన్ అవ్వాల్సిందే. కావాలంటే అప్గ్రేడ్ పెట్టుకో, కావాలంటే ఫ్రీ ఎగ్జిట్ పెట్టుకో, ఇలా ఉంటుంది. ఓకే, జాయిన్ మాత్రం ఖచ్చితంగా కావాలి. ఆల్ ఇండియా కోటాలో వస్తే ఫ్రీ ఎగ్జిట్ పెట్టుకో అని చెప్పాము కదా ఆల్రెడీ. సో ఫేజ్ 2కి వీళ్ళు కాంపిటీషన్ కాదు. So don't give up, try last round వరకు ట్రై చేయండి my dear students and parents. Stray vacancy round వరకు నేనైతే ప్రతి ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేస్తాను లాస్ట్ వరకు. ఓకే, సో ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. ఇదండి ఇన్ఫర్మేషన్. సో టెన్షన్ పడకండి. మీరు బార్డర్లు ఉంటారు కదా, 500కి వచ్చింది సార్, 498 మార్క్స్ సార్, వస్తుందా రాదని చాలామంది అడుగుతున్నారు. సో అటువంటి వాళ్ళకి నో డౌట్ సెకండ్ ఫేజ్లో పాసిబిలిటీస్ ఉంటాయి. మీరు కేటగిరీ కూడా చూసుకోండి. సార్ నేను ఓసీ సార్, ఓసీలా 500 మార్క్స్ వచ్చిన వాళ్ళు జాయిన్ కాకుండా ఉన్నారా అనేది ఒక్కసారి ఇది చూసుకోండి, క్లియర్గా వెబ్సైట్లో ఇచ్చారు. ఓకేనా my dear students and parents, don't give up. మీరు ఇంకొకటి నార్మల్ కాలేజ్ వచ్చింది కదా సార్ అందుకే డ్రాప్ అవుట్, వాళ్ళు జాయిన్ అవ్వలేదేమో, నేను ఎందుకు జాయిన్ అవ్వాలి నార్మల్ కాలేజ్ వస్తే, అలా థింక్ చేయకండి. ఎవరి క్యాలిక్యులేషన్స్ వాళ్ళవి, ఎవరి ఈక్వేషన్స్ వాళ్ళవి. నా సజెషన్ ఏంటి అంటే యాజ్ థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ని చూశాను, లాంగ్ టర్మ్ వాళ్ళని చూశాను, రెగ్యులర్ ఆల్ ఇండియా ర్యాంకర్స్ని, ఫెయిల్ అయిన స్టూడెంట్స్ అందరూ తెలుసు కదా. మీకు సీట్ వచ్చిందంటే ఫస్ట్ జాయిన్ అవ్వండి, MBBSలో జాయిన్ అవ్వండి, వైట్ యాప్రాన్ వేసుకోండి. దాన్ని తీసుకున్న తర్వాత అప్పుడు నార్మల్ కాలేజా గుడ్ కాలేజా అది తర్వాత ఆలోచించండి. ఇది నా సజెషన్. ఓకేనా my dear students and parents. Okay, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. సీట్స్ ఎన్ని ఇంక్రీజ్ అయినా ఏ కాలేజీలో అనేది ఒక వీడియో చేస్తాను. నెక్స్ట్ తర్వాత అప్డేట్స్ ఏదున్నా మీకు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thank you for watching. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సజెస్ట్ చేయండి. సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇది మన ఛానల్, మన కోసం. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.